నమస్తే సార్, how are you?
నమస్తే అండి. Fine అండి.
N R K module Modulars Furniture business company.
Yes.
ఈ థాట్ మీకు ఎలా వచ్చింది సార్? బిజినెస్ సైడే, ఫర్నిచర్ బిజినెస్ సైడే వెళ్ళాలి అని.
అంటే అండి, ఫస్ట్ నేను బిఫోర్ బిజినెస్ స్టార్ట్ చేసే ముందు నేను ఒక ఫైవ్ ఇయర్స్ అకౌంటెంట్ జాబ్ చేశానండి.
ఓకే
అది దట్ కమ్ వచ్చేసి ఫర్నిషింగ్స్ షోరూంలో చేశాను యాజ్ అకౌంటెంట్గా.
ఓకే
ఫైవ్ షోరూమ్స్ కలిపి నేను అకౌంట్స్ చూసేవాడిని. ఒకరోజు అనుకోకుండా ఇలా బిజినెస్ చేద్దామని స్టార్ట్ చేశానండి.
ఓకే బ్రాంచెస్ ఏమైనా ఉన్నాయా సార్? అంటే హైదరాబాద్లో కాకుండా ఇంకెక్కడైనా ప్లేసెస్లో?
లేదండి, ప్రస్తుతానికి మనకి మెయిన్ వచ్చేసి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ మనకు హైదరాబాద్లోనే ఉందండి.
ఓకే
టూ థౌజండ్ లెవెన్లో స్టార్ట్ చేశాను నేను. అరౌండ్ ఇప్పుడు ట్వెల్వ్ ఇయర్స్ దా అయిపోయిందండి.
ఓకే
థౌజండ్ మొన్ననే థౌజండ్ థౌజండ్ ఆర్డర్ కూడా ఫినిష్ చేసాము.
ఓకే
థౌజండ్ ఆఫీసెస్ కంప్లీట్ చేసామండి.
ఫర్నిచర్స్ అన్నారు కదా సార్, ఫర్నిచర్స్ అంటే ఎలాంటి వర్క్ చేస్తారు, దేని మీద బేస్ అయింది?
అవునండి. ఫర్నిచర్స్ అంటే ఫర్నిచర్స్ అంటే అండి మనం కంప్లీట్గా ఆఫీస్ బేస్ అండి ఇది.
Okay
complete modular work stations కానీ, మోడ్యులర్ ఫర్నిచర్ కానీ, కాన్ఫరెన్స్ టేబుల్ ప్లస్ మా M D tables, modular sixty three mm aluminium cabins కానీ, ఎవ్రీథింగ్ ఫర్నిషింగ్ మొత్తము ఆఫీస్ చేస్తామండి.
ఓకే ఆఫీసెస్ కాకుండా హౌసెస్ కూడా చేస్తారా?
హౌసెస్ కూడా ఇస్తామండి. మోడ్యులర్ కిచెన్ కానీ, మోడ్యులర్ ఫర్నిచర్, మోడ్యులర్ మన cupboards, aluminium cupboards take over చేస్తామండి.
okay
అరౌండ్ అది కూడా సిక్స్ హండ్రెడ్ ప్లస్ వరకు చేస్తామండి ఇప్పటివరకు.
ఓకే ఓకే ఏమేమి కంపెనీస్లో ఏమైనా ఇంతకుముందు చేస్తున్నారా సార్?
చేస్తామండి. ఇప్పుడు రీసెంట్గా మనకి లోటస్ కంపెనీ అని రియల్ ఎస్టేట్ కంపెనీ వాళ్ళది కూడా చేస్తాము.
ఓకే
డిఎస్ఆర్ వాళ్ళది చేస్తాము. తర్వాత మనకి వచ్చేసి ఎంఎన్సీ కంపెనీస్ చాలా వరకు చేస్తామండి.
ఓకే
విజయవాడలో కానీ, వైజాగ్లో కానీ, తర్వాత హైదరాబాద్లో చాలా వరకు చేస్తాం.
ఓకే ఈ డిజైన్స్ అవి కస్టమైజ్ చేసుకునే విధంగా మీరు చేసి ఇవ్వగలుగుతారా, అందిగలుగుతారా?
అది డిపెండ్, ఇప్పుడు డిజైన్ అనేది డిపెండ్స్ అపాన్ కస్టమర్ చాయిస్ అండి. ఇప్పుడు ఒక కస్టమర్ ఈ బడ్జెట్లో ఈ డిజైన్లో చేయమంటే దాన్ని బట్టి మనం డిజైన్ చేసి కస్టమర్ బడ్జెట్లో చేస్తామండి.
ఓకే ఓకే ప్రైజెస్ ఎలా ఉంటాయి? స్టార్టింగ్ ప్రైస్?
ప్రైజెస్ వచ్చేసి మనకి ఇప్పుడు ఆఫీస్ ఆఫీస్ ఫర్నిచర్ వచ్చేసి మనకి స్టార్టింగ్లో ఫోర్ థౌజండ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి.
ఓకే
ఫోర్ థౌజండ్ నుంచి డిపెండ్స్ అపాన్ డిజైన్ అండ్ చాయిస్ని బట్టి మనకి రేట్స్ ఉన్నాయి. మనమైతే కస్టమర్ని బట్టి వాళ్ళ బడ్జెట్లో అనుకూలంగా చేస్తామండి.
సపోజ్ ఇప్పుడు ఆల్రెడీ డిజైన్ మొత్తం అయినాక ఏమైనా?
చేస్తామండి, కస్టమైజ్ చేస్తాం. ఆల్రెడీ డిజైన్ అనేది కూడా మన పొరపాట్లు ఉంటే దాన్ని మళ్ళీ కస్టమైజ్ చేయాలని చేస్తాం.
యా డిజైన్స్ అనేవి మీరు కా కాంటాక్ట్ అయితే కూడా మీరు చే చేసి ఇవ్వగలుగుతారా సార్?
చేసిస్తామండి కంప్లీట్. ఇప్పుడు మీరు ఒక స్పేస్ ఇచ్చేసి ఆఫీస్ కంప్లీట్ సెటప్ చేసిమంటే ఆ డిజైన్ని బట్టి మీకు ఎలా వర్క్ స్టేషన్స్ వస్తున్నాయి, ఎలా వస్తుంది, ఎన్ని సెట్టింగ్స్ వస్తున్నాయి, conference table, M D table, everything each and everything చేసి ఇచ్చేస్తామండి, హ్యాండ్ ఓవర్ చేస్తాం.
ఓకే. ఓకే. ప్రెసెంట్ ఉన్న కంపెనీ యొక్క అడ్రస్ అంతా చెప్పగలుగుతారా సార్?
మాది వచ్చేసి మల్కాజ్గిరిలో ఉందండి.
Okay.
Manufacturing unit two thousand లెవెన్లో start చేస్తామండి. ఇప్పుడు అరౌండ్ ట్వెల్వ్ ఇయర్స్ అయిపోయింది.
ఎక్స్పీరియన్స్.
అరౌండ్ థౌజండ్ ఆఫీసెస్ కూడా చేసాము. ఒక సిక్స్ హండ్రెడ్ ఆఫీస్ హౌసెస్ కూడా చేసాము, అపార్ట్మెంట్స్.
ఓకే. ఫర్నిచర్స్ ఎక్క ఫర్నిచర్కి మెటీరియల్స్ అన్నీ ఎక్కడి నుంచి వస్తాయి సార్?
ఫర్నిచర్స్ ఇది మెటీరియల్ మనకు ఢిల్లీ నుంచి వస్తుందండి, తర్వాత Gujarat నుంచి కూడా వస్తుంది.
Okay. Okay.
మనం వచ్చేసి ఎక్కువ టేసా బ్రాండ్ సెంచరీ బోర్డు యూజ్ చేస్తామండి. ఇది pre laminate particle board complete.
Okay. Okay.
ఇది ఆఫీసెస్ వచ్చేసి ఓన్లీ ఆఫీసెస్కి మనం pre laminated particle board use చేస్తాము. అలాగే హౌసెస్కి వచ్చేసి మనము సెంచరీ ప్లైవుడ్ యూజ్ చేస్తాము, గర్జన్ ప్లైవుడ్ యూజ్ చేస్తాము. మనకు వచ్చేసి కస్టమర్ని కస్టమర్ చాయిస్ని బట్టి మనము డిజైన్ని కానీ బోర్డ్ని కానీ చూస్ చాయిస్ చేసి యూజ్ చేస్తామండి.
ఓకే. హౌసెస్, కంపెనీస్ కాకుండా స్టూడియోస్ కానీ రెస్టారెంట్స్ అలాంటివి కూడా మీరు?
చేస్తామండి. హౌసెస్ మనకి రెస్టారెంట్స్ కూడా చేసాము. కాఫీ డేలకు వాళ్ళకు ఫర్నిచర్ టేబుల్స్ సప్లై చేసాము, చైర్స్ చేసాము.
ఓకే.
తర్వాత మనకి హోటల్స్ కూడా మనం సప్ సప్లై చేసామండి ఫర్నిచర్.
ఒక డిజైన్ కంప్లీట్ చేయడానికి ఎన్ని డేస్ తీసుకుంటారు సార్?
మనం అరౌండ్ సెవెన్ టు టెన్ డేస్లో మనము హ్యాండ్ ఓవర్ చేస్తామండి. ఇది మోడలర్ కాబట్టి మనకి తొందర అవుతుంది.
ఓకే. ఓకే.
అదే మనకి కస్టమైజ్డ్ మోడలర్ కాబట్టి వన్ వీక్ టెన్ డేస్లో మ్యాక్సిమం ఇచ్చేస్తాం.
ఫర్నిచర్కి ఏ టైప్ ఆఫ్ వుడ్ వాడతారు సార్ మీరు?
మనం వచ్చేసి అండి ఇప్పుడు ఆఫీసెస్కి వచ్చేసి pre laminate particle board use చేస్తామండి.
Okay.
ఆఫీసెస్కి మొత్తం ఇదే యూజ్ చేస్తారు. మనం వచ్చేసి టేసా బ్రాండ్ కానీ సెంచరీ బోర్డ్ కానీ యూజ్ చేస్తాము.
Okay.
అలాగే హౌసెస్కి వచ్చేసి ప్లైవుడ్ యూజ్ చేస్తామండి. ఇది కంప్లీట్ మోడలరు. సెంచరీ మనకి వాటర్ ప్రూఫ్ యూజ్ చేస్తాము.
Okay.
ఇది మనకి టూ వారంటీ ఉంటుందండి. వాటర్ ప్రూఫ్ వాటర్లో మనకి ఇదైనా కూడా మనకి ఇబ్బంది పడకుండా ఉంటుంది. ప్లస్ టెర్మిట్స్ కూడా రావండి.
Okay. Water water proof wood wood కాకుండా ఇంకొక వుడ్ ఇంకో టైప్ ఆఫ్ వుడ్ చెప్పారు కదా, ఆ వుడ్ ప్రిడిక్షన్స్ అంటే పాడవకుండా ప్రిడిక్షన్స్ ఏమైనా చెప్పగలుగుతారా?
మనకి ఇప్పుడు పార్టికల్ బోర్డ్ వచ్చేసి మనకి టెర్మిట్స్ ఫ్రీ అండి ఇది. ప్లస్ ఇది ఓన్లీ ఫర్ యూజ్ చేసేది ఆఫీసెస్కి అండి.
ఓకే.
ఇప్పుడు ప్లైవుడ్ వచ్చేసి ఓన్లీ హౌసెస్కి యూజ్ చేస్తామండి. ఇది మనకి కిచెన్లో మోడ్యులర్ కిచెన్లో ఇప్పుడు మోడ్యులర్ కిచెన్లో మొత్తం వాటర్ ఎక్కువ ఉంటుంది కదండి, అందుకని మనం వాటర్ ప్రూఫ్ యూజ్ చేస్తామండి.
ఓకే. సార్, కిచెన్లో ఫర్నిచర్కి చెదలు పట్టకుండా ప్రిడిక్షన్స్ ఏమైనా చెప్పగలుగుతారా?
అదే అండి, మనము ఇప్పుడు బోర్డ్ అనేది బ్రాండెడ్ బోర్డు యూజ్ చేస్తాము. అది టెర్మైట్స్ ఫ్రీ, చెదలు చెదలు పట్టకుండా ఉంటుంది ఒకటి, వాటర్లో మనకి నానినా కూడా ఇబ్బంది పడకుండా ఉంటుందండి.
Okay.
కొంత ఇప్పుడు లోకల్ కార్పెంటర్స్ యూజ్ వాళ్ళు ఏం చేస్తారంటే లోకల్ బోర్డు యూజ్ చేస్తారు.
Okay. Okay.
అది అది చెదలు వచ్చేసి పాడవుతుంది, తొందర పాడవుతుంది. ప్లస్ వాటర్ వాటర్లో మనకి నానినా కూడా చాలా తొందర పాడవుతుంది.
Okay.
మనం అలా కాదండి, బ్రాండెడ్ యూజ్ చేస్తాము.
Okay.
మనకి వాటర్లో నానినా కానీ చెదలు పట్టినా కానీ చెదలు రాకుండా ఉంటుందండి. టెర్మైట్స్ ఫ్రీ అండి బోర్డు.
ఓకే.
మ్యానుఫ్యాక్చరింగ్ మొత్తం మీ దగ్గర జరుగుతుందండి?
అంటే లేదండి, మనము మ్యానుఫ్యాక్చరింగ్ కస్టమైజ్ చేస్తాము.
ఓకే.
బోర్డు వచ్చేసి మన గుజరాత్ కానీ మనకి ఢిల్లీ నుంచి మనం బోర్డు ఇంపోర్ట్ చేసుకుంటాము. మనం లోకల్లో టేసా వాళ్ళు లోకల్ బోర్డు టేసా లోకల్లో తీసుకుంటామండి.
కార్ కార్పెంటర్స్ కూడా ఎక్కడి నుంచి వస్తుంది?
కార్పెంటర్స్ మనకు లోకల్ కార్పెంటర్స్ ఉన్నారండి. మన దగ్గర around ten to fifteen members workers ఉన్నారు.
ఓకే.
మనకి ఏదైనా ప్రాజెక్ట్ ఇస్తా తీసుకుంటే మనము ఆన్ the టైంలో మనము డెలివరీ చేస్తామండి.
సమ్‌టైమ్స్ మనకి ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి కదండీ. ఫైర్ రావడం, స షార్ట్ సర్క్యూట్ అవ్వడం.
అవునండి.
అలాంటప్పుడు వుడ్ అవి కాలిపోవడం అవుతుంటాయి కదా! మీరేమైనా దానికి ఇప్పుడు రీసెంట్‌గా వచ్చేస్తున్నాయి కదా! ఫైర్ ప్రూఫ్ వుడ్స్ అనేటివి. అలాంటివి ఏమైనా మీరు యూజ్ చేస్తున్నారా?
లేదండి, మనం యూజ్ చేసేది ఇప్పుడు ఫైర్ ప్రూఫ్ అండి. మనకి మా ఫైర్ అయినా కూడా మనకి తొందరగా అది ఏవో ఫైర్ అవ్వకుండా ఉంటుంది.
ఓకే.
ఫైర్ ప్రూఫ్ అండి. Fire proof plus water proof ఉంటుంది బోర్డు.
ఏ ఓకే.
గ్రేడ్ వన్ యూజ్ చేస్తాం మనము ప్లైవుడ్లో కూడా.
ఎలాంటి ఓకే.
తర్వాత మా మోడలర్ ఫర్నిచర్లో కూడా మనకి ప్రీ లామినేట్ పార్టికల్ బోర్డుగా అది ఫైర్ ప్రూఫ్ అండి.
ఓకే. వాటర్ లీకేజ్ ఏం అవ్వకుండా వుడ్‌లో నుంచి మీరు ఎలాంటి ప్రిడిక్షన్స్ తీసుకుంటారు?
అంటే వాటర్ లీకేజ్ అనేది దీంట్లో ఏమి ఉండదండి.
ఓకే.
స్పెషల్గా ఇది మనకి ఫర్నిచర్ కాబట్టి దీంట్లో వాటర్ లీకేజ్ అనేది ఏమి ఉండదు.
ఓకే.
వాటర్ వాటర్ నా వాటర్ పడితే పాడవకుండా ఒకటి ఒకటి ఆప్షన్ ఉంటుంది తప్ప వాటర్ లీకేజ్ అనేది ఏమి ఉండదు దీంట్లో.
మోడర్న్ కిచెన్స్‌లో ఎలాంటి టైప్స్ ఉన్నాయి సార్?
చూడండి, మోడ్యులర్లో మనం ఇప్పుడు టూ టైప్స్ ఉన్నాయండి. ఒకటి కంప్లీట్ అల్యూమినియం బేస్ వస్తుంది, ఇంకోటి ప్లైవుడ్లో వస్తుంది. అల్యూమినియంలో అయితే మనకి అల్యూమినియంలో షీట్స్ వస్తాయి, యూపీ షీట్స్ వస్తాయి, పీవీసీ షీట్స్ వస్తాయి. దాన్ని బేస్ చేసుకొని మనం చేస్తామండి. అల్యూమినియంలో వచ్చేసి మనకి వాటర్ ప్రూఫ్ ఉంటుంది, టెర్మైట్స్ ఫ్రీ, కంప్లీట్ ఫ్రీ ఉంటుందండి. తర్వాత ప్లైవుడ్లో వచ్చేసి మనకి అది కూడా వాటర్ ప్రూఫ్ ఉంటుంది, కాకపోతే టైం తీసుకుంటుంది ప్లైవుడ్లో.
ఓకే.
అల్యూమినియంలో అయితే మనం తొందరగా డెలివరీ ఇవ్వగలుగుతాం.
ఓకే. ఆహ్, హౌసెస్ చిన్న చిన్న హౌసెస్ ఉంటాయి కదండీ! అలాంటి వాళ్ళకి కిచెన్స్ ఎలా పెట్టుకుంటే మంచిగుంటదో ఒకసారి ఐడియాస్ ఏమైనా ఉన్నాయా మీ దగ్గర?
చూడండి, ఇప్పుడు మనం ఈ స్పేస్ని బట్టి మనం డిజైన్ చేస్తామండి. వాళ్ళ స్పేస్ ఎంత ఉందో దాన్ని బట్టి మనము మోడ్యులర్ కిచెన్ కానీ మోడ్యులర్ కబోర్డ్స్ కానీ డిజైన్ చేసి మనము అందిస్తామండి.
హ్మ్. అల్యూమినియం ప్రూఫ్స్ మీరు అందిస్తా అంటున్నారు. దానికి రస్ట్ పట్టకుండా ఎలాంటి మీరు ప్రిడిక్షన్స్ తీసుకుంటున్నారు సార్?
ఇప్పుడు అల్యూమినియం కబోర్డ్స్ అంటే ఇది పౌడర్ కోటెడ్ అండి ఇది. ప్లస్ ఇది రస్ట్ ప్రూఫ్ ఉంటుంది మనకి, rust proof, termites proof, plus మనకి ఏదన్నా చేయాలన్నా కూడా తొందరగా మనకి డెలివరీ చేయగలుగుతాం.
ఓకే. వన్స్ మీ దగ్గర డెలివరీ తీసుకున్నాక ఆహ్, కస్టమర్ సర్వీస్ అనేది ఎన్ని డేస్ ఉంటుంది సార్?
మనం ఫైవ్ ఇయర్స్ వరకు సర్వీస్ ఇస్తామండి.
ఓకే.
ఫైవ్ ఇయర్స్ వరకు ఏదైనా మెయింటెనెన్స్ ఉన్నా మనము సర్వీస్ ఇస్తాము.
ఇంతకుముందు ఏమైనా మీరు పెద్ద పెద్ద ప్రాజెక్ట్ ప్రాజెక్ట్స్ చేస్తున్నారా సార్? ఆహ్, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మీ దగ్గర రావాలంటే మాకు ప్రూఫ్ అడుగుతారు కదా చాలామంది. ఇట్లా ఎట్లా వచ్చేయాలి ఏంటి అని వాళ్ళకి చాలా క్వెషన్స్ ఉంటాయి.
ఓకే,
సో, మీరు ఎట్లా వాళ్ళకి చెప్పగలుగుతారు?
చూడండి, ఇప్పుడు మిడిల్ క్లాస్ అంటే మనం అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కస్టమర్ దగ్గర తీసుకుంటామండి. వాళ్ళ వాళ్ళకి రిక్వైర్మెంట్ ఏముంది, వాళ్ళకి వాళ్ళకి ఏమేమి రిక్వైర్మెంట్ ఉందో ఫస్ట్ చూసుకుంటాము.
ఓకే
ప్లస్ వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి మనం బడ్జెట్ ప్లాన్ చేస్తామండి. వాళ్ళ బడ్జెట్ ఎంత ఉందో చూసుకొని వాళ్ళ బడ్జెట్ ప్రకారం మనము ఇస్తాము. డిజైన్స్ కానీ కబోర్డ్స్ ఎంత ఎలా వరకు వస్తుందని మనం ఇస్తాము. ఫస్ట్ వాళ్ళ బడ్జెట్ని బట్టి ఇస్తాం ఏదైనా సరే.
ఓకే ఇంతకుముందు ప్రాజెక్ట్స్
మిడిల్ క్లాస్ మిడిల్ class కానీ హై క్లాస్ అని అంటే ఏమి ఉండదండి.
ఓకే
వాళ్ళ రేంజ్ బట్టి వాళ్ళని ఎలా కావాలో వాళ్ళ కస్టమైజ్ చేసి ఇస్తాము.
ఓకే ప్రాజెక్ట్స్ పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ చేశారా సార్ ఇంతకుముందు? ఫుల్ బిల్డింగ్ తీసుకొని అట్లా?
చేస్తామండి. ఇప్పుడు చెప్పాం కదా, ఇప్పుడు అరౌండ్ మనము టూ థౌజండ్ లెవెన్ ఎస్టాబ్లిష్ అప్పటి నుంచి ఇప్పటి వరకు అరౌండ్ మొన్ననే ఒక థౌజండ్ ఆఫీసెస్ కంప్లీట్ అయ్యాయి.
ఓకే
ప్లస్ ఒక సిక్స్ హండ్రెడ్ అపార్ట్మెంట్స్ దాకా చేసామండి.
ఓకే ఆల్ ఓవర్ ఇండియా చేశారా సార్?
ఆల్ ఓవర్ ఇండియా చేస్తామండి. ఆఫీసెస్ వచ్చేసి మనకి బెంగళూరులో చేస్తాము, వైజాగ్లో చేస్తాము, విజయవాడలో చేస్తాము.
ఓకే ఓకే
మే బేసిక్ మనకి హైదరాబాద్లో అరౌండ్ సిక్స్ హండ్రెడ్ ప్లస్ దాకా చేస్తామండి. హైటెక్ సిటీ కానీ, మాదాపూర్ కానీ, ఏఎస్ రావు నగర్, తర్వాత అమీర్పేట్, ఉప్పల్ కానీ, ఎల్బీ నగర్, శంషాబాద్ కానీ, కొత్తూరు కానీ మొత్తం చాలా వరకు చేస్తామండి.
okay సార్ ఇప్పుడు త్రీ టైప్స్ ఆఫ్ కేటగిరీస్ వాళ్ళు మీ దగ్గరికి వస్తారు. Low, higher and middle class వాళ్ళు ముగ్గురు వస్తారు. వాళ్ళకి బడ్జెట్ ఇంత అని చెప్తారు కదా, అప్పుడు వాళ్ళకి క్వాలిటీ మీరు మెటీరియల్స్ అనేవి ఎలా ప్రొవైడ్ చేస్తారు?
లేదండి, ఫస్ట్ వాళ్ళు వాళ్ళ బడ్జెట్ ప్రకారం మనం వెళ్తాం. ఫస్ట్ వాళ్ళని అడుగుతాం, ఎలా మీ బడ్జెట్ ఎంత, మీరు ఎంతవరకు పెట్టగలుగుతారు, ప్లస్ మీకు డిజైన్ ఎలాంటిది, దాన్ని బట్టి మనం ఫస్ట్ చూపిస్తాం.
ఓకే
ఈ ఈ డిజైన్కి ఇలా వస్తుంది, ఈ quality two types of qualities ఉంటాయండి.
okay ఓకే
వాళ్ళ క్వాలిటీ అంటే వాళ్ళ బడ్జెట్ ప్రకారం మనం వెళ్తాం ఏదైనా సరే.
ఓకే అప్పుడు టూ టైప్స్ ఆఫ్ క్వాలిటీస్ అన్నారు. ఆ క్వాలిటీస్లో ఏమైనా తేడా ఉంటుందా ఆఫ్టర్ అంటే ఫర్నిచర్ అంతా డిజైనింగ్ అయిపోయినాక ఏమైనా
తేడా ఏం తేడా అనేది ఏముండదండి. మనం మనం grade one grade two use చేస్తాము.
ఓకే ఓకే
ఇప్పుడు కస్టమర్ బడ్జెట్ ఎంత పెడితే దాన్ని బట్టి వాళ్ళకి చేస్తాము. మన మార్జిన్ అనేది సేమ్ ఉంటుంది. మనం ఎక్కువ తీసుకొని డబ్బులు ఉన్న వాళ్ళ దగ్గర ఎక్కువ తీసుకుని తక్కువ అని ఏముండదు. మనం లో లో మార్జిన్ పైన వర్క్ చేస్తామండి.
ఓకే మీ స్టాండర్డ్స్ అనేవి ఎలా ఉంటాయి సార్? అంటే వుడ్ వుడ్ దగ్గర కానీ ఏ ఒక ఫర్నిచర్ విధంగా వచ్చేసరికి మీ స్టాండర్డ్స్ అనేవి ఎలా తీసుకుంటారు?
మనం అనేది చూడండి, ఒకటే స్టాండర్డ్ మెయింటైన్ చేస్తామండి. ఏదైనా సరే కస్టమర్ దగ్గర ఒక ఆర్డర్ తీసుకున్నప్పుడు టైం టు టైం మనము తీసుకొని వాళ్ళకి టైం ఆన్ the టైంలో మనం డెలివరీ చేస్తామండి.
ఓకే ఓకే సార్ మీరు మోడర్న్ ఫర్నిచర్ అనేది అంతా కూడా ఎవరెవరికి సప్లై చేస్తారు?
సో మేడం, ఇప్పుడు మనం వచ్చేసి మోడ్యులర్ ఫర్నిచర్ అనేది కమర్షియల్ పర్పస్, తర్వాత residential purpose, offices purpose use చేస్తామండి. ఆఫీసెస్ వచ్చేసి మనకు కంప్లీట్గా ఆఫీస్ సెటప్ అండి. ఆఫీస్ మోడ్యులర్ వర్క్ స్టేషన్స్ కానీ, మోడ్యులర్ మోడ్యులర్ ఇప్పుడు రిసెప్షన్ టేబుల్ కానీ, మోడ్యులర్ ఎండి టేబుల్ కానీ, మోడ్యులర్ కాన్ఫరెన్స్ టేబుల్ కానీ సప్లై చేస్తామండి.
ఓకే
అలాగే రెసిడెన్షియల్ వచ్చేసి మనకి మోడ్యులర్ కబోర్డ్స్, దాంట్లో టూ టైప్స్ ఉన్నాయండి. ఒకటి కంప్లీట్ ప్లైవుడ్, రెండోది అల్యూమినియం బేస్డ్ యూజ్ చేస్తాము. ఇది మోడ్యులర్ కబోర్డ్స్ కానీ మోడ్యులర్ కిచెన్ వరకు వర్తిస్తుందండి. తర్వాత కమర్షియల్ అనేది వచ్చేసి మనకి కమర్షియల్ అపార్ట్మెంట్స్ ఉంటాయి కదండి, వాళ్ళ కమర్షియల్ కూడా మనం సప్లై చేస్తామండి. తర్వాత స్కూల్స్ బెంచ్ స్కూల్స్కి రిక్వైర్మెంట్ ఉన్న బెంచెస్ కానీ, చైర్స్ కానీ కూడా సప్లై చేస్తాం.
లావిష్ విల్లాకి మనకంటూ వాళ్ళకంటూ సపో స్పెసిఫిక్ డిజైన్స్ అనేవి కావాలి కదా సార్. మీరు వాళ్ళకి నచ్చినట్టు కస్టమైజ్ చేసి ఇస్తారా, లేకపోతే మీ దగ్గర ఉన్న డిజైన్స్లోనే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి సజెస్ట్ చేస్తారా సార్?
అలానే ఏం లేదండి, మనం ఇప్పుడు కస్టమర్ కస్టమైజ్డ్ చేస్తాము. వాళ్ళకి డిజైన్ ఎలా కావాలంటే అలా చేస్తాము. First interior design పంపిస్తాము.
okay
వాళ్ళకి ఎలా నచ్చుతుందో అలా ఫస్ట్ వాళ్ళ రిక్వైర్మెంట్ని అడుగుతాము. వాళ్ళకి ఏమేమి కావాలో తెలుసుకొని ఫస్ట్ త్రీ డీ పైన త్రీ డీ డిజైనింగ్ చేపిస్తాము.
ఓకే ఓకే
చేపించిన తర్వాత వాళ్ళకు నచ్చితే దాని విధంగా మనం కస్టమైజ్ చేసి ఫర్నిచర్ తయారు చేసి రిక్వైర్మెంట్ కంప్లీట్ చేస్తాం.
ఫర్నిచర్స్కి కలర్ కాంబినేషన్ చాలా ఇంపార్టెంట్ కదా సార్. ఆ కలర్ కాంబినేషన్ అనేది ఎలా తీసుకుంటారు మీరు?
అవునండి, అవును. చూడండి, ఇది మనం వచ్చేసి ఫస్ట్ ఇంటీరియర్ డిజైన్ని బట్టి, ఆర్కిటెక్ట్ డిజైన్, మనకు బిల్డింగ్ ఏ ఏ కలర్లో ఉంది, పెయింట్ ఏ కలర్ ఉంది, దాని కాంబినేషన్ని బట్టి కలర్ చూస్ చేస్తామండి. ప్లస్ కస్టమర్ చాయిస్, అతనికి ఏ కలర్ కావాలన్నా మనము ప్రొవైడ్ చేస్తాం.
ఓకే సార్, ప్లైవుడ్లో కలర్ కాంబినేషన్ అనేది ఎలా తీసుకుంటారు?
అంటే ప్లైవుడ్లో కలర్ కాంబినేషన్ అనేది అండి, మనకి ప్లైవుడ్ సపరేట్ వస్తుందండి, దానిపైన డెకోలం షీట్స్ వస్తాయి, అవి colour వస్తాయండి.
Okay
ప్లైవుడ్ వచ్చేసి మనకి ఓన్లీ వుడ్ కలర్ ఉంటుంది.
okay
డెకోలం షీట్స్ అనేటివి మనకి కలర్ కాంబినేషన్ ఉంటుంది. అది క్యాటలాగ్స్ ఉంటాయండి. మనం కస్టమర్ దగ్గరికి తీసుకుని వెళ్ళి కస్టమర్ చాయిస్ని బట్టి మనం డెకోలం చూస్ చేస్తామండి. చూస్ చేసి దాన్ని లామినేట్ చేసేసి మనం తయారు చేస్తామండి.
sir, modular furniture, modular kitchen అంటే ఏంటి సార్?
చూడండి, ఇప్పుడు మోడ్యులర్ అంటే అండి, ఇప్పుడు జనరల్గా ఇంతకుముందు ఏం చేసేవాళ్ళు, కార్పెంటర్ని పెట్టి ఒక ప్రాజెక్ట్ సపోజ్ ఒక టూ బిహెచ్కే కంప్లీట్ చేయాలంటే టూ అండ్ హాఫ్ మంత్స్ నుంచి త్రీ మంత్స్ పట్టేదండి. ఇప్పుడు అలా కాదండి, మనం ఏం చేస్తామంటే మెజర్మెంట్ తీసేసుకొని సైట్లో మనం వచ్చేసి ఫ్యాక్టరీలో తయారు చేస్తామండి. అదే దట్కమ్ వచ్చేసి మనం కంప్లీట్గా మోడ్యులర్ అండి, మిషన్ లామినేటెడ్ ఉంటుంది, ప్లస్ మిసింగ్ ప్రెసింగ్ ఉంటుంది.
ఓకే
అది కటింగ్ చేసేసి మనం డైరెక్ట్ సైట్ బిన్కి తీసుకొని వచ్చి విత్ ఇన్ వన్ వీక్లో మనం డెలివరీ చేస్తామండి. అదే that come వచ్చేసి మనం మోడ్యులర్ కబోర్డ్స్ అంటామండి.
సార్, ఇప్పుడు కబోర్డ్స్ అన్నారు కదా, ఎక్కువ ఏ టైప్ ఆఫ్ కబోర్డ్స్ అనేది మీరు యూజ్ చేస్తారు సార్?
కబోర్డ్స్ అంటే అండి, ఇప్పుడు ఇంతకుముందు వారు చెప్పాను కదా, కార్పెంటర్ పెట్టి చేయించేవాళ్ళు, ఇప్పుడు చాలా వరకు తగ్గిపోయిందండి.
Okay
ఇప్పుడు అందరూ చాలా వరకు మోడ్యులరే ప్రిఫర్ చేస్తున్నారు. మోడ్యులర్ అంటే మనం ఇప్పుడు ప్లైవుడ్ తర్వాత డెకోలం అనేది మన ఫ్యాక్టరీలోనే తయారవుతాయండి.
okay
మనం తీసుకుని లొకేషన్ తీసుకుని వెళ్ళి ఓన్లీ ఫిక్సింగ్ చేయడం మాత్రమే ఉంటుంది. ప్లస్ దీంట్లో టూ టైప్స్ ఉంటాయండి.
okay
ఒకటి మనకి ప్లైవుడ్ బేస్, ఇంకోటి వచ్చేసి అల్యూమినియం బేస్ అండి.
సో ఫర్నిచర్ అనగానే, కబోర్డ్స్ అనగానే మనకు గుర్తొచ్చే హ్యాండిల్స్ మంచిగా ఉండాలి, చూడడానికి మంచిగా ఉండాలి అనుకుంటారు. ఆ హ్యాండిల్స్ అనేటివి మెటీరియల్కి ఏ మెటీరియల్ యూజ్ చేస్తారు, డిజైన్స్ ఎలా సెలెక్ట్ చేసుకుంటారు?
ఇది మనకు వచ్చేసి అండి, హ్యాండిల్స్ వచ్చేసి మనకి యూనిక్నెస్ కావాలంటే అండి, మనము స్పెషల్గా ఆర్డర్ తెచ్చి తెప్పిస్తామండి. కస్టమర్ కస్టమైజ్డ్ బేస్ బట్టి వాళ్ళ టేస్ట్ని బట్టి మనం తెప్పిస్తాము.
ఓకే
ప్లస్ ఇది వచ్చేసి ఎస్ఎస్ మోడల్లో ఉంటాయండి, స్టెయిన్లెస్ స్టీల్లో ఉంటాయి చాలా వరకు, తర్వాత సిల్వర్లో కూడా ఉంటాయి.
ఓకే
మనకి కస్టమర్ ఏదైతే కావాలనుకుంటున్నారో మనం డిజైన్ని మనం చూపించేసి మనం తెప్పించి మనం ఫిక్సింగ్ చేస్తామండి.
ఓకే ఆఫీస్లో సెటప్ అనేది ఎట్లా ఉంటుంది మాకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారా?
ఇప్పుడు మోడ్యులర్ ఇప్పుడు ఆఫీసెస్ అండి, మనం మోడ్యులర్ మోడలర్ ఫర్నిచర్ అంటే అండి, ఆఫీసెస్కి వచ్చేసి మోడల్ వర్క్ స్టేషన్స్ అండి. దీంట్లో టూ టైప్స్ ఉంటాయండి. ఒకటి sixty three MM aluminium ఉంటుంది, ఫిఫ్టీ ఎంఎం అల్యూమినియంలో ఉంటుంది, తర్వాత ఓపెన్ మోడల్ ఉంటుందండి.
Okay
దీన్ని మనకి కస్టమర్ ఇప్పుడు ఆఫీసెస్ ఏది కావాలన్నా మనం ప్రొవైడ్ చేయగలుగుతామండి.
okay
మోడలర్ అనేది వచ్చేసి మనకి ఇప్పుడు ఆఫీస్ ఏదైనా స్పేస్ మనకి ఇచ్చారనుకోండి, ఆ స్పేస్ని బట్టి మనము డిజైన్ చేస్తామండి. దీంట్లో ఎంతమంది కూర్చోగలుగుతారు, ఎండి స్పేస్ ఎంత వస్తుంది, ఎండి క్యాబిన్ ఎంత వస్తుంది, తర్వాత ఎంప్లాయీస్ క్యాబిన్స్ ఎంత వస్తాయి, మనం డిజైన్ చేసేసి వాళ్ళకి అనుగుణంగా మనం ప్రొవైడ్ చేస్తామండి.
okay సార్ ఇప్పుడు చాలామంది లో కబోర్డ్స్లో లాకర్స్ పెట్టు పెట్టుకుంటూ ఉంటారు. సో చాలా ఇప్పుడు డి- చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ లాకర్స్ కూడా వచ్చేస్తున్నాయి. సో వాటికి ప్రొ మీరు ఎట్లా ప్రొవైడ్ చేస్తారు మెటీరియల్ అనేది?
మెటీరియల్ కాదండి, మనం ఇప్పుడు వచ్చేసి కబోర్డ్స్లో మనకు లాకర్స్ అనేది ఇప్పుడు ఇవాళ చాలా వరకు పెట్టుకుంటున్నారండి. అది దట్కమ్ వచ్చేసి మనకు పాస్వర్డ్ వస్తున్నాయి, గోద్రేజ్ లాక్స్ వస్తున్నాయి.
Yes
ఇప్పుడు ఫింగర్ ప్రింట్ కానీ లేదంటే పాస్వర్డ్ మెయింటైన్ చేయాలి, అది మనం పెడతామండి. కస్టమైజ్ బట్టి కస్టమర్కి రిక్వైర్మెంట్ ఉంటే మనము ప్రొవైడ్ చేస్తామండి.
okay ఓకే ఎక్స్ట్రా ప్రైజెస్ ఏమైనా ఉంటాయా సార్?
దానికి కస్టమర్ అండి, ఇప్పుడు కస్టమర్ అది అడిషనల్గా తెచ్చుకుంటే మనం ప్రొవైడ్ చేస్తామండి.
ఓకే
దాని కాస్ట్ మనం ఏమి వేయమండి, కస్టమర్ తీసుకొని వస్తే మనము యాడ్ చేసేసి కస్టమైజ్ చేసేస్తాం.
ఓకే సార్, ఇప్పుడు చాలా యూనిక్గా వచ్చేసినాయి కదా sir cupboards, like sensor cupboards అని కిచెన్లో. వాటికి మీరు సెన్సార్స్ అనేది ఎలాంటివి యూజ్ చేస్తారు? ప్రైజెస్ అనేది ఎట్లా ఉంటుంది? మెటీరియల్ ఎక్కడి నుంచి తీసుకొస్తారు సార్?
ఇది మనకి సెన్సర్స్ అనేది మనకి ఇప్పుడు నవేడేస్ చాలా వరకు యూజ్ చేస్తున్నారండి. మనకి కబోర్డ్స్ అనేది ఇప్పుడు సపోజ్ మనం కబోర్డ్ ఓపెన్ చేస్తే ఆటోమేటిక్గా లైట్ ఓపెన్ అవుతుంది. తర్వాత కిచెన్లో కానీ మనం హ్యాండ్ ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా డోర్స్ ఓపెన్ అవుతాయి.
Yes sir.
ఇది మనం బాంబే నుంచి తెప్పిస్తామండి. బాంబే నుంచి, Delhi నుంచి సెన్సర్స్ తెప్పిస్తాము.
Okay
అది కస్టమర్ ఆర్డర్ పెడితే మనము వన్ వీక్ టెన్ డేస్లో తెప్పించి చేస్తామండి.
okay
మీకు ఏదైతే కస్టమర్ అడిగాడో అది హండ్రెడ్ పర్సెంట్ ప్రొవైడ్ చేసి మనం ఇస్తామండి, డెలివరీలో ఇస్తాము, ఆన్ టైంలో ఇచ్చేస్తామండి.
okay సర్వీసెస్లో ఏమైనా ప్రాబ్లమ్ వస్తే ఎగ్జిక్యూటివ్ మీ కస్టమర్ సర్వీస్ అనేది ఎలా ప్రొవైడ్ చేస్తారు? ట్వంటీ ఫోర్ అవర్స్లో వచ్చేస్తారా లేదా కొన్ని డేస్ టైం తీసుకుంటారా, ఎట్లా సార్?
లేదండి, ఏదైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ప్రాబ్లం అనేది ఏముండదు. ఒకవేళ వచ్చినా కూడా మనము విత్ ఇన్ వన్ డేలో క్లోజ్ చేసిస్తామండి. మన executives ఉన్నారు, విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో క్లోజ్ చేసిస్తాం.
Okay okay
first of all problem అనేది రాదండి దీంట్లో, ఎందుకంటే మనం బ్రాండెడ్ యూజ్ చేస్తాం, బ్రాండెడ్ అన్ని బ్రాండెడ్ యూజ్ చేస్తాము, హార్డ్వేర్ కూడా బ్రాండెడ్ యూజ్ చేస్తాం కాబట్టి ప్రాబ్లం అనేది ఉండదండి.
okay okay sir. Sir sensor kitchen అన్నారు అన్నారు కదా, దానికి వారంటీ అనేది ఎన్ని డేస్ ఉంటుంది, ఎన్ని మంత్స్?
వారంటీ అనేది మనకి అండి టూ ఇయర్స్ ఇస్తామండి హార్డ్వేర్ పైన. తర్వాత సెన్సర్స్ అనేది అది మనకి అది వాటిది కూడా టూ ఇయర్స్ వరకు ఉంటుందండి.
సార్, ఎంఎన్సీ ఆఫీసెస్కి ఫర్నిచర్ మీరు సప్లై చేయాలంటే, డిజైన్ చేయాలంటే ఎన్ని డేస్ తీసుకుంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, మనం ఒక ఎంఎన్సీ ఆఫీస్ తీసుకున్నప్పుడు వాళ్ళ స్పేస్ని విజిట్ చేస్తామండి.
ఓకే
వాళ్ళ స్పేస్ ఎంత ఉందో దాన్ని బట్టి ఫస్ట్ స్పేస్ తీసుకొని వాళ్ళకి ఏమేమి రిక్వైర్మెంట్ ఉంది, క్యాబిన్స్ ఎన్ని కావాలి, తర్వాత ఎంప్లాయీ సీటింగ్స్ ఎన్ని కావాలి, దాన్ని బట్టి మనం ఫస్ట్ త్రీ డీలో మనం డిజైన్ చేస్తామండి. ఎండి క్యాబిన్స్ కానీ, ఎగ్జిక్యూటివ్ క్యాబిన్స్ కానీ, తర్వాత వర్క్ స్టేషన్స్ ఎన్ని వస్తున్నాయి, టేబుల్స్ ఎన్ని వస్తున్నాయి, కాన్ఫరెన్స్ ఇలా కాన్ఫరెన్స్ టేబుల్ ఎంత ఎన్ని వస్తున్నాయి, క్యాఫిటేరియా, ఇది మొత్తం డిజైన్ చేస్తామండి. ఫస్ట్ డిజైన్ చేసిన తర్వాత త్రీ డీలో చేసిన తర్వాత తర్వాత బడ్జెట్కి వెళ్తామండి.
Okay.
బడ్జెట్ తర్వాత మనము ఒకవేళ ఓకే అనుకుంటే, కస్టమర్ ఓకే అనుకుంటే within one one week to ten డేస్లో మనం హ్యాండ్ ఓవర్ చేస్తామండి.
Okay sir, banks కానీ స్కూల్స్ కానీ ఆఫీసెస్ అన్నిటికీ మీరు ఇంటీరియర్ డిజైన్ చేయడానికి ఎన్ని డేస్ అవుతుంది సార్? ఎన్ని డేస్ తీసుకుంటారు?
క్యాజువల్గా అండి, మనము స్పేస్ని బట్టి డిజైనింగ్ ఉంటుందండి. మీకు ఇంతకుముందు కూడా చెప్పాను.
ఓకే.
మనకి మ్యాక్సిమం అయితే మనము టెన్ డేస్లో ఏదే ఎంత పెద్ద ప్రాజెక్ట్ అయినా టెన్ డేస్లో ఇవ్వగలుగుతాం కెపాసిటీ ఉందండి. మన దగ్గర వర్కర్స్ చాలామంది ఉన్నారండి.
ఓకే
ఆర్డర్ టెన్ డేస్లో మనము హ్యాండ్ ఓవర్ చేస్తామండి.
సార్, మీ కంపెనీ యొక్క హిస్టరీ మాకు చెప్పగలుగుతారా సార్?
ఓకే అండి, మాది NRK మాడ్యులర్స్ అండి. ఇది కంప్లీట్ వచ్చేసి ఇది టూ థౌజండ్ లెవెన్లో స్టార్ట్ చేశాను. ఇది ఫస్ట్ స్టార్టింగ్లో ఓన్లీ ఆఫీసెస్ చేసేవాడిని అండి. కంప్లీట్ ఆఫీస్ ఆఫీస్ సెటప్ చేసేవాడిని. ఏదైనా ఒక ఆఫీస్ మనకు ఒక కస్టమర్ వచ్చేసి ఒక ఆఫీస్ స్పేస్ చూపించినప్పుడు వాళ్ళకి ఏమేమి కావాలో కంప్లీట్గా ప్రొవైడ్ చేసేవాడిని అండి. అరౌండ్ ఇప్పటివరకు ఒక థౌజండ్ ఆఫీసెస్ చేసామండి.
ఓకే
తర్వాత టూ థౌజండ్ లెవెన్లో స్టార్ట్ చేశాను. ఇది టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి మనం ఇంటీరియర్ కూడా చేస్తున్నామండి. ఆఫీస్ కాకుండా మనం ఈ రెసిడెన్షియల్ మోడ్యులర్ కబోర్డ్స్ దాంట్లో ప్లైవుడ్తో కానీ అల్యూమినియంతో కానీ చేస్తున్నామండి. టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి అది కూడా స్టార్ట్ చేసాము. టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి ఇప్పటి వరకు అరౌండ్ సిక్స్ హండ్రెడ్ అపార్ట్మెంట్స్ దాకా చేసామండి. ఇది వచ్చేసి మనకి వచ్చేసి మన ఆఫీస్ వచ్చేసి మన మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ వచ్చేసి మల్కాజ్గిరి దగ్గర ఉందండి. మల్కాజ్గిరి ఎన్ఎఫ్సి దగ్గర ఉందండి. మీరు వచ్చేసి స్క్రోలింగ్లో నెంబర్ కాల్ చేస్తే morning nine to night nine వరకు మీకు ఎప్పుడైనా కాల్ చేసుకోవచ్చండి.
సార్, మార్కెట్లో కాంపిటీటర్స్ మీకు చాలామంది ఉంటారు. వాళ్ళకి మీకు స్పె డిఫరెన్స్ ఏంటి? మీ స్పెషాలిటీ ఏంటి సార్? మీ కంపెనీ యొక్క స్పెషాలిటీ?
ఇప్పుడు చూడండి, ఇప్పుడు మార్కెట్లో ఏ కంపెనీ అయినా ఏ ఫీల్డ్లో అయినా కాంపిటేటర్స్ అనేది కామన్ అండి. వాళ్ళకి మనకి డిఫరెన్స్ ఏంటంటే అండి, మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ కస్టమరు ఏం కావాలో ఫస్ట్ మనం ఒక ఒకటి అవగాహన తీసుకుంటాము. వాళ్ళకి ఏమి కావాలి, ఎంతలో కావాలి, బడ్జెట్ వాళ్ళని బట్టి తీసుకుంటాం. ప్లస్ డెలివరీ అండి. డెలివరీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు రెంట్కి ఆఫీసెస్ తీసుకుంటారు. ఆన్ టైంలో డెలివరీ చేయకపోతే వాళ్ళకి చాలా లాసెస్ వస్తాయి. అలానే మనం First time ఏం చేస్తామంటే డెలివరీ టైం అనేది చాలా స్ట్రిక్ట్గా మెయింటైన్ చేస్తామండి.
Okay.
అందువలన మనం టూ థౌజండ్ లెవెన్ నుంచి మన కాంపిటేటర్గా ఇప్పటివరకు మనమైతే మూవ్ అవులో ఉన్నామండి, నెంబర్ వన్లో ఉన్నాము.
ఓకే. సార్, డెలివరీ టైంలో ప్రోడక్ట్స్ ఏమైనా డ్యామేజ్ అయితే మీరు ఏమైనా రీప్లేస్ చేయగలుగుతారా సార్?
చేస్తామండి. మనము ఆఫీస్లో ఏదైనా డెలివరీ అనేది మ్యాక్సిమం అనేది అవ్వదు. సమ్ టైమ్స్ ఏదో మనకి ట్రాన్స్పోర్ట్లో డెలివరీ టైంలో ఏదైనా డ్యామేజెస్ అయితే రీప్లేస్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ చేస్తామండి. హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం.
ఓకే సార్, ట్రాన్స్పోర్టింగ్ గురించి వచ్చేసరికి ట్రాన్స్పోర్ట్ మీరు చేసేటప్పుడు ప్రోడక్ట్ని ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు సార్? ఒక వెహికల్ కానీ రూట్ మ్యాప్స్ కానీ ఎట్లా తీసుకుంటారు జాగ్రత్తలు?
ట్రాన్స్పోర్ట్ అనేది చాలా కామన్ అండి.
Okay.
Transport మనం డెలివరీ చేసేటప్పుడు కంప్లీట్గా ప్యాక్ చేస్తామండి.
Okay.
Thermocol పెట్టేసి మొత్తం కంప్లీట్ ప్యాకేజెస్ ఉంటుంది. నైంటీ నైన్ పర్సెంట్ కదండి, ఒక హండ్రెడ్ టైమ్స్లో ఏదో వన్ టైం చిన్న చిన్న డ్యామేజెస్ అవుతాయి. అది డట్ కమ్ ట్రాన్స్పోర్టేషన్లో అవుతుందండి. హండ్రెడ్ పర్సెంట్ అయితే అవ్వదు.
ప్రోడక్ట్స్ డెలివరీ చేయడానికి మీకు ఏమైనా ఓన్ ట్రాన్స్పోర్ట్స్ అనేవి ఉన్నాయా సార్?
ఆ, ఉందండి, మన దగ్గర ఓన్ ట్రాన్స్పోర్టేషన్ ఉంది.
ఓకే
అందువలన మనకి డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ అండి.
సార్, ఇప్పటి వరకు మీరు రెస్టారెంట్స్ కానీ హోటల్స్ కానీ ఏమైనా సప్లైస్ చేస్తున్నారా సార్?
ఆ, చేస్తామండి. రెస్టారెంట్స్కి మనకి సోఫాస్ కానీ, తర్వాత టేబుల్స్ కానీ, హోటల్స్కి రెస్టారెంట్స్కి చాలా వరకు చేసామండి. తర్వాత ఫంక్షన్ హాల్స్ కూడా మనము మ్యాక్సిమం ఒకటి చేసామండి. ఒక ten to fifteen function halls దగ్గర చేసాము.
Okay sir, thank you.
Thank you అండి, thank you.